Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. దేవుడు కోరుకున్న వరాలు ఇస్తాడని, తమల్ని కాపాడతాడని మన దేశంలో చాలామంది భక్తులు గుళ్ళకు వెళ్తూ ఉంటారు. మరి ఆ దేవుడు కాపాడుతాడో లేదో తెలియదు కానీ, ఎంత మేరకు కాపాడుతాడో తెలియదు కానీ, ఆ దేవుని చుట్టూ ఉన్నవాళ్ళు, ఆ దేవుని దగ్గర ఉన్నవాళ్ళు మాత్రము భక్తుల యొక్క ప్రాణాలు తోడేస్తున్నారు, వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. భక్తితో దేవుని దర్శనం చేసుకుందాము అనుకుంటే మళ్ళీ ప్రాణాలతో తిరిగి ఇంటికి చేరుతామో లేదో అనే అనుమానము కలుగుతోంది ఈ మధ్య తరచుగా జరుగుతున్న సంఘటనలు, దుర్ఘటనల వలన. ఎక్కడ కాస్త రద్దీ ఉన్నా, ఎక్కడ ప్రజలు అధిక సంఖ్యలో గుమికూడినా తొక్కిసలాటలు. మరి ఇవి నిజంగా తొక్కిసలాటలా లేక తొక్కిస ఆటలా? ఇంతకుముందు కుంభమేళాలో జరిగిన తొక్కిసలాటలో దాదాపు ముప్పై మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. దాదాపు అరవై మంది దాకా భక్తులు గాయాల పాలయ్యారు. నిన్న పూరి జగన్నాథ రథోత్సవంలో కూడా అపశృతి చోటు చేసుకుంది. అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఒక ముగ్గురు భక్తులు మరణించారు. ముప్పై మంది దాకా భక్తులకు గాయాలయ్యాయి. కుంభమేళా సందర్భంలోన ఢిల్లీ రైల్వే స్టేషన్లో కూడా తొక్కిసలాట జరిగింది. దాదాపు పది మంది దాకా ప్రయాణికులు మరణించారు. అనేక మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. మొన్న వైకుంఠ ఏకాదశి నాడు తిరుమలలో తొక్కిసలాట, దాదాపు ఎనిమిది మంది భక్తులు మరణించారు. ఇరవై నుంచి ముప్పై మంది దాకా భక్తులకు గాయాలయ్యాయి. ఇవన్నీ పక్కన పెడితే బెంగళూరులో కూడా ఐపీఎల్ టీము ఫంక్షన్ సందర్భంలో కూడా చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట జరిగింది. దాదాపు పదకొండు మంది మరణించారు. ముప్పై మంది దాకా గాయాల పాలయ్యారు. ఇలా ఏదో ఒక చోట తొక్కిసలాటలు, దుర్ఘటనలు, ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోవడము. ఒకవైపు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అత్యాధునిక ఆయుధాలతో రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడానికి భారత్ కృషి చేస్తుంటే, మరోవైపు దేశం లోపల ఉన్న ప్రజల ప్రాణాలకే రక్షణ లేకుండా పోతుంది. ముఖ్యంగా దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న దేవస్థానాలు, దేవాలయాల్లో కూడా ఈ మధ్యన అనేక సంఘటనలు, వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. మొన్న సింహాచలం చందనోత్సవ సందర్భంలో గోడ కూలి ఏడు మంది భక్తులు మరణించారు. ఇరవై మంది భక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. అదే సింహాచలంలో నిన్న శనివారం రోజు గిరి ప్రదక్షిణ కోసం ఒక షెడ్డు నిర్మాణము జరుగుతుంటే నిర్మాణ దశలోనే అది కూలిపోవడము. అదృష్టవశాత్తు అక్కడ భక్తులు ఎవరూ లేరు కాబట్టి ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఈ మధ్యన గతంలో ఎన్నడూ లేని విధంగా తిరుమలలో ఏదో ఒక వివాదము చెలరేగుతోంది. మరి దీనికి కారణము ప్రతిపక్ష పార్టీ ఏమో అనే అనుమానము రేకెత్తిస్తుంది. ఎందుకంటే అధికార పక్షం మీద బురద చల్లడానికి ప్రతిపక్ష పార్టీలు దేవాలయాలను, దేవస్థానాలను టార్గెట్గా ఎన్నుకున్నారా? ఇంతకుముందు తిరుమలలో ఏ రాజకీయాలు జరగలేదు, ఏ వివాదాలు లేవు. ఇంతకుముందు కూడా ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎందరో రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళ పోరాటం అంతా కూడా తిరుమల బయటనే వాళ్ళు రాజకీయాలు చేశారు. కానీ తిరుమలకు సంబంధించి టీటీడీ దేవస్థానం మీద ఈ రాజకీయ నాయకులు ఎప్పుడూ వివాదాలకు పోలేదు. తిరుమల వరకు వస్తే దాని పవిత్రతను అందరూ రాజకీయ నాయకులు కాపాడారు. మరి ఈ మధ్యనే ఈ వివాదాలు ఎందుకు వస్తున్నాయో అర్థం కావడం లేదు. ఇక పాపం ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా, ప్రజలు మరణించినా ముందుగా బలయ్యేది పోలీస్ శాఖ, పోలీస్ అధికారులు. ఏర్పాట్లు సరిగా చేయలేదు అని. అసలు అక్కడి ఏర్పాట్లతో పోలీస్ శాఖకు ఏమి సంబంధము? ప్రజలు అధిక సంఖ్యలో గుమికూడి తొక్కిసలాటలు జరుగుతాయి అని అంచనా వేయలేరా? మన దేశంలో దేవునికి సంబంధించి ఏ చిన్న కార్యక్రమం జరిగినా, ఏ చిన్న ఉత్సవం జరిగినా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. మరి అంతమంది వస్తారు అని అంచనా వేసి ఆలయ అధికారులు తగిన ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత ఈ ఆలయ అధికారుల పైన ఉంది. భక్తులకు ఏ అసౌకర్యము కలగకుండా చూడవలసిన నైతిక బాధ్యత ఆలయ అధికారులదే. మరి ఆలయ అధికారులు ఏర్పాట్లు సక్రమంగా చేస్తున్నారా? వారి విధులు సక్రమంగా నిర్వర్తిస్తున్నారా? మరి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే అక్కడ కూడా అవినీతి చోటు చేసుకుందా? అసలు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న దేవస్థానాల్లోనూ దేవాలయాల్లోనే ఇలాంటి దుర్ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? మరి ఎందుకు దేవస్థానాల్లో జరుగుతున్న అవినీతి కారణమై ఉండవచ్చు? అదే నిజమైతే దేవాదాయ శాఖను, దేవాలయాలను, దేవస్థానాల్లో పనిచేసే సిబ్బందిని పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరము ఎంతైనా ఉంది. అప్పుడే భక్తులకు మరింత సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయి. అసలు దేవాలయాలను దేవాదాయ శాఖ పరిధి నుంచి తొలగించి ఈ దేవాలయాల సంరక్షణ కోసం ఒక స్వతంత్ర ప్రైవేటు ధార్మిక సనాతన ధర్మ వ్యవస్థను, ఒక శాఖను ఏర్పాటు చేసి దాని పరిధిలోకి దేవస్థానాలన్నింటినీ కూడా తీసుకొని వస్తే దేవాలయాలపైన దేవస్థానాలపైన రాజకీయ నీడ పడకుండా ఉంటుంది. అసలు దేవుణ్ణి దర్శించడానికి ఎన్ని రకాల దర్శనాలు ఎందుకు? వివివిఐపి దర్శనం అంటారు, విఐపి దర్శనము అంటారు, బ్రేక్ దర్శనము అనేది పదివేల రూపాయల దర్శనము, వెయ్యి రూపాయల దర్శనము, ఐదు వందల రూపాయల దర్శనము, ఇలా ఇలా ప్రత్యేక వ్యక్తుల కోసం ప్రత్యేక దర్శనాలు. దేవుని ముందు అందరూ సమానమే, ఎవరు ఎక్కువ తక్కువ లేదు. అందుకోసమే ఇన్ని రకాలైన దర్శనాలు తొలగించి ఈ విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, ఇలాంటి రకరకాల దర్శనాలన్నింటినీ కూడా తొలగించి అందరికీ ఒకటే దర్శనమే, అదే సర్వదర్శనము, ఉచిత దర్శనము. ఇలాంటివి ఏర్పాటు చేస్తే భక్తులు ఏ ఇబ్బందులు లేకోకుండా ఎవరంతకు వారు భక్తితో దైవ దర్శనాన్ని చేసుకుంటారు. అందరికీ సర్వదర్శనం, ఉచిత దర్శనం, అందరూ అలా వెళ్ళాల్సిందే. ఎవరో కొందరు వివిఐపి పర్సన్స్ వచ్చినప్పుడు మాత్రమే వారికి తగిన భద్రతా ఏర్పాట్లు చేసి ఆ కొద్ది మందికి మాత్రము దైవ దర్శనము కలగజేస్తే చాలు. మిగతా అందరూ కూడా వాళ్ళంతకు వాళ్ళు క్యూలో వెళ్ళి దేవుణ్ణి భక్తితో దర్శించుకోవడానికి వీలవుతుంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.